మన ఇంట్లో దేవతలు తిరుగుతున్నారని తెలియజేసే కొన్ని సూచనలు ఇవి. మన పెద్దలు సాయంత్రం వేళ ఇది దేవతలు తిరిగే సమయం, దేవతలు మన ఇంట్లో తిరుగుతూ ఉంటారు, ఈ సమయంలో ఎటువంటి చెడు పనులు, చెడు మాటలు మాట్లాడకూడదు అని చెబుతూ ఉంటారు. అయితే చాలామంది దీనిని నమ్మరు. కానీ దైవ కటాక్షం, దైవానుగ్రహాన్ని మనం పొందితే దేవతలు మన ఇంట్లో కూడా తిరుగుతారని పండితులు చెబుతున్నారు. దైవానుగ్రహం మన మీద ఉన్నదని, దేవతలు మన ఇంట్లో తిరుగుతున్నట్లు, మన ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ ఉందని కొన్ని సూచనల ద్వారా మనకు తెలియజేస్తారు. కానీ ఈ సూచనల గురించి మనలో చాలామందికి తెలియదు. వీటిని పట్టించుకునే సమయం కూడా మన దగ్గర ఉండదు. అయితే దేవతలు మన ఇంట్లో తిరుగుతున్నారని మనకు తెలియజేసే ఆ సూచనలు ఏమిటి అన్న విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒకవేళ దేవతలు గనక మన ఇంట్లో తిరుగుతున్నట్లయితే, దైవానుగ్రహం మన మీద ఉన్నట్లయితే ఉదయం పూట మన ఇంటి దగ్గరికి కాకి వచ్చి అరుస్తుందని పండితులు చెబుతున్నారు. దేవతలకు కాకికి అవినవ భావం సంబంధం ఉంటుంది. దేవతలు మన ఇంట్లో ఇంటి చుట్టూ తిరుగుతున్నట్లయితే మన మీద దైవానుగ్రహం ఉందని వారు కాకి ద్వారా తెలియజేస్తారని పండితులు చెబుతున్నారు. అలాగే ఉదయం పూట ఉడత కనిపించినా కూడా మన ఇంట్లో దేవతలు ఉన్నట్లు అర్థం చేసుకోవాలి. అదేవిధంగా ప్రతి ఒక్కరి ఇంట్లో బల్లులు ఉండడం సహజం. వంటగదిలో, పూజ గదిలో మూలలకు బల్లులు తిరగడం సహజం. చాలామందిని వీటిని చూసి భయపడుతూ ఉంటారు. వాటిని ఇంట్లో నుండి బయటకు పంపించడానికి రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కానీ మన ఇంట్లో కనుక ఎక్కువగా బల్లులు ఉంటే, బల్లులు మన కంటికి ఎక్కువగా కనిపిస్తూ ఉంటే మనపై లక్ష్మీదేవి కటాక్షం ఉంటుందని, త్వరలోనే ఆర్థిక బాధలు, సమస్యలు అన్నీ తొలగిపోతాయని, లక్ష్మీదేవి మన ఇంటికి రాబోతుందని పండితులు చెప్తున్నారు. అలాగే మన ఇంట్లో ప్రతినిత్యం దీపారాధన చేస్తూ ఉంటాము. దేవతలు మన ఇంట్లో కనుక ఉన్నట్లయితే మనం చిన్న వత్తి వేసి దీపం వెలిగించినప్పటికీ దీపం ప్రకాశవంతంగా వెలుగుతుంది. దేవుడు ముందు వెలిగించిన ఈ దీపం గాలి లేనప్పటికీ అటు ఇటు ఊగుతూ ఉంటుంది. అప్పుడు మనకి అమ్మవారి ఆశీస్సులు పూర్తిగా లభిస్తాయి. నూనె అయిపోయినప్పటికీ దీపం చాలాసేపటి వరకు వెలుగుతూ ఉంటుంది. అలాగే సకల దేవతలు మన ఇంట్లో కొలువై ఉంటే మన ఇంట్లో అగరవత్తులు వెలిగించకపోయినా మన ఇంట్లో ఎల్లప్పుడూ చక్కటి వాసన వస్తుంది. మనం పాలు స్టవ్ దగ్గర నిలబడి మరి కాగబడుతూ ఉంటాం. కానీ వాటిని చూస్తూ ఉన్నప్పటికీ ఒకసారిగా పాలు పొంగిపోతూ ఉంటాయి. పాలు పొంగిపోయాయని బాధపడకూడదు. పాలు పొంగితే మన ఇంట్లో కూడా లక్ష్మీదేవి ధన రూపంలో రాబోతుందని భావించాలి. ఈ విధంగా ఈ సూచనలు బట్టి మన ఇంట్లో దేవతలు తిరుగుతున్నారని, మనపై కూడా దైవానుగ్రహం ఉంటుందని భావించాలి. ఇవన్నీ జరిగిన కనిపించిన మన ప్రవర్తన సద్బుద్ధితో కూడా ఉండాలి. మన ఆలోచనలు సక్రమంగా ఉండాలి. అప్పుడే మన ఇంట్లో మన చుట్టూ ఉండే వారిలో పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది.